మరి ముఖ్యంగా మనం చెప్పాల్సింది, జగనన్న ఏదైతే పాదయాత్రలో మాట ఇచ్చారో 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇస్తాను రాప్తాడు నియోజకవర్గంలోని, ఆ దిశగా జగనన్న అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. మరి హంద్రీనీవా నుండి చిత్తూరు జిల్లాకు నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాదాపు 12 టీఎంసీలు నీరు ఇవ్వాలి. ఈ నియోజకవర్గంలో అదనంగా కొత్తగా కట్టేటువంటి రిజర్వాయర్లకు నీళ్ళు ఇవ్వడం కష్టమవుతుందనేసి జగనన్న కడప జిల్లాలోని గాలేరు నగరి కాలువ నుంచి చిత్తూరు జిల్లాలోని హంద్రీనీవా కాలువకు ఒక లింక్ కాలువ ఏర్పాటు చేసి అక్కడ నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని దాదాపుగా పూర్తి చేశారు. కాబట్టి రాబోయే 5 సంవత్సరాలలో నియోజకవర్గంలో తోపుదుర్తి రిజర్వాయరు, వెంకటాంపల్లి వద్ద దేవరకొండ రిజర్వాయరు, కనగానపల్లి మండలంలోని సోమరవాండ్లపల్లి రిజర్వాయరు, ఈ 3 రిజర్వాయర్ల నిర్మాణం పూర్తి చేస్తాం. జీడిపల్లి నుంచి పేరూరుకి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ కాలువ నిర్మాణం జరుగుతుందో అది కూడా పూర్తి చేస్తాం. దాదాపుగా 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. రాప్తాడు అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా, రాప్తాడు అభివృద్ధికి నేను సిద్ధంగా ఉన్నా. మరి నన్ను గెలిపించడానికి మీరు సిద్ధమా? నేను మరి ఒక మారు నాకు అవకాశం ఇస్తారని భావిస్తూ మీ Thopudurthi Prakash Reddy.